శ్రామిక వర్క్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మీరు. ఈ శ్రామిక వర్క్ ఫోరం ప్రధాన ఉద్దేశం ఏంది?
శ్రామిక మహిళలు అంటే ఇప్పుడు ఈరోజు స్కీముల్లో గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి. స్కీముల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. మెయిన్గా ఏంటంటే అంగన్వాడీ టీచర్లు, మధ్యాహ్న భోజనంలో పనిచేసేటువంటి వాళ్ళు, ఆశా వర్కర్లు, తర్వాత కస్తూర్బా విశ్వవిద్యాలయంలో పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళు ఎవరంటే మన కాంట్రాక్ట్ వర్కర్స్, వీళ్ళందరూ కూడా ఏంటంటే స్కీములు కాదు, అది స్కీమ్ కాదు కానీ మెయిన్గా ఏంటంటే ఈ స్కూళ్ళలో పనిచేసేటువంటి వాళ్ళు, ఈ విఓఏలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే స్కీముల్లో పనిచేసే వాళ్ళ కింద లెక్కే అనమాట మనకి. వాళ్ళ విషయంలో ఏంటంటే ఈనాడు 1975 నుంచి కూడా ఏంటంటే అదే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చినప్పుడు ఇక్కడ ఉండేటువంటి పౌష్టికాహార లోపంతో పిల్లలు చనిపోవటం, తల్లులు బాలింతలుగా సరైనటువంటి పోషణ లేకపోవటం వల్ల బాలింతలు శిశు మరణాలు, మాతృ మరణాలు జరుగుతున్నాయి అనేటువంటి నేపథ్యంలో ఆ రోజు ICDS integrated child developments service scheme అని చెప్పేసి అని ఒకటి పెట్టారనమాట. పెట్టిన దాంట్లో ఏంటంటే తల్లి ఒక మహిళ గర్భం దాల్చిన దగ్గర నుంచి ప్రసవించే వరకు కూడా ఆమెకి కావాల్సినటువంటి పోషకాలన్నీ ఇవ్వాలి, ఈ యొక్క బాధ్యత తీసుకోవాలి గవర్నమెంట్ అనేటువంటి నేపథ్యం ఒకటి. తర్వాత ఏంటంటే పుట్టినటువంటి బిడ్డలు 5 సంవత్సరాలు వచ్చే వరకు కూడా అంగన్వాడీ సెంటర్లో ఒక మంచి పౌష్టికాహారం ఇచ్చి ఆ పిల్లల్ని చూడాలి అనేటువంటిది ఆ నేపథ్యంతో ICDS సమగ్ర శిశు అభివృద్ధి పథకం అనేటువంటి దాని పేరుతోటి మన భారతదేశంలో కొన్ని జిల్లాల్లో ఒక 50 జిల్లాల్లో ముందు ప్రవేశపెట్టారు. మరి దాన్ని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా, పైలట్ ప్రాజెక్ట్ లాగా ప్రారంభించి ఆ తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈనాడు కొన్ని లక్షల మంది దీంట్లో ఈ స్కీమ్ లో పనిచేస్తా ఉన్నారు. అయితే ఆనాడు ప్రారంభించినటువంటి రోజుల్లో దాంట్లో ఒక అంగన్వాడీ సెంటర్కు 30 మంది చిన్నపిల్లలు ఉన్నారు. అంటే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో అందరూ వస్తున్నారంటే ఇప్పుడు కొంచెం కూలీ నాలి చేసుకునే జనం ఉంటారనుకోండి, లేదా వేరే పనిలో పోయే వాళ్ళు ఉంటారండి. వాళ్ళ పిల్లలందరినీ కూడా అంగన్వాడీ సెంటర్లో వదిలిపెట్టిపోతే ఆ పిల్లల యొక్క మంచి బాధ్యత చూసేటువంటి బాధ్యత ఈ అంగన్వాడీ టీచరును ఆయా యొక్క బాధ్యత అనమాట. అందులో అంగన్వాడీ టీచర్కు 400 రూపాయలు, ఆయాకు 200 రూపాయలు ఇచ్చేవాళ్ళు అనమాట. ఒక గ్రామంలో 30 మంది, ప్రతి 30 మంది పిల్లలు ఉన్న చోట ఒక సెంటర్ నడపాల. అయితే 1975 నుంచి ఇది యొక్క స్కీమ్ నడుస్తా ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ అంగన్వాడీ టీచర్లకి కొన్ని బాధ్యతలు మాత్రమే, పిల్లలకు భోజనం ఇవ్వాలా, బాలింతలకు భోజనం ఇవ్వాలా, అంటే ఇప్పుడు బాలింతలకి తర్వాత గర్భిణీ స్త్రీలకు ఇవ్వాలి అనేటువంటిది ఈ మధ్య కాలంలో వచ్చింది. అంతకుముందు మాత్రం ఒకటి పిల్లల్ని మాత్రం సంరక్షించే బాధ్యత, వాళ్ళ పిల్లల ఆటపాటలతోటి వాళ్ళకి చూసుకోవాలి అనేటువంటిది. అయితే ఈ మధ్య కాలంలో ఏం చేశారు, శ్రమ దోపిడీ అంటే శ్రామిక మహిళలు అనేటప్పటికి ఏంటంటే 400 రూపాయలు ఇచ్చి 4000 రూపాయలు పని చేయిస్తా ఉన్నారు.
అంటే 24 గంటలు కూడా పనిచేసే సందర్భాలు.
24 అది ఈ మధ్య కాలంలో ఇప్పుడు చెబుతాను 75 నుంచి 90 దాకా ఒక మాస్టర్గా నడిచినాయి. ఆ తర్వాత ఈ నూతన ఆర్థిక విధానాలు అనేటువంటిది వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ సరళీకరణ, ప్రైవేటీకరణ వచ్చేసిన తర్వాత ఏమైపోయిందంటే అంగన్వాడీల మీదనే భారం అంతా ఎక్కువ పడిపోయింది అనమాట. ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ఏం చేయాలా? ఒకవైపు ఓటర్ల జాబితా తయారు చేయాలి, వీళ్ళే చేయాలి. తర్వాత ఊర్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క జనాభా ఎవరు ఏమిటి కథ మంచి చెడ్డ వీళ్ళే ఇది చేయాలి. వీళ్ళు రికార్డులు మెయింటైన్, వీళ్ళకి వచ్చే పిల్లల యొక్క బరువు ఎంత ఉంది, వీళ్ళ యొక్క హైట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా ఏంటంటే దాదాపు ఒక 24, 26 రికార్డులు వీళ్ళు ఎవ్రీడే తయారు చేయాలి. ఇంతకుముందు బుక్స్ ఉండేవి. ఇప్పుడు ఏం చేశారు, ఆ చిన్న సెల్ ఫోన్లు ఇచ్చారు. చిన్న సెల్ ఫోన్లు ఇస్తే ఏమవుతుందంటే మామూలు టౌన్లలో ఉండే వాళ్ళకైతేనేమో అదే ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేయమంటారు. అప్లోడ్ చేయాలనుకుంటే ఏంటంటే మనకేం జరుగుతా ఉంది, మన దగ్గర మంచి ఫోన్లు ఉంటేనే 2 4G 5G ఉంటేనే మనకి అప్లోడ్ చేయడం తేలికవుతుంది. వాళ్ళకి 2G phone ఇచ్చారనుకోండి, అది అప్లోడ్ చేయడం ఎట్లా సాధ్యం అవుతుంది వాళ్ళకి? సాధ్యం కాదు. లేకపోతే నువ్వు లేదని మెమోలు పంపిస్తారు వాళ్ళకి. అదొకటి. తర్వాత వాళ్ళకి ఏంటంటే జీతాలు పోరాటం చేయగా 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 ఇప్పుడు ఏంటంటే ఒక అంగన్వాడీ టీచర్కు 13,650 రూపాయలు జీతం, ఆయాకు 9,800 రూపాయలు జీతం. అంటే 40 సంవత్సరాలు చేయగా పోరాటం చేయగా చేయగా వాళ్ళు సాధించినటువంటి అంటే మేము మా సంఘాలుగా మేము కార్మిక సంఘాలుగా చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఈనాడు సుమారైనటువంటిది వస్తుంది. కానీ ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ ఏం చెబుతా ఉందంటే ఒక కుటుంబం బతకాలి అనుకున్నప్పుడు వాళ్ళ కనీసం ఒక 21,000 రూపాయల జీతమైనా ఉండాలి అని చెప్తా ఉంది. మరి ఈ రోజు మరి 13,000 రూపాయలతో ఎలా నడుపుతారు? ఒకవేళ వాళ్ళు ఉదయం టైం 8 గంటల నుంచి సాయంకాలం 2 గంటల వరకే ఉండేది ఇంతకు ముందు. ఇప్పుడు ఏం చేశారు, 4 గంటల వరకు అంగన్వాడీ సెంటర్ నడపాలి.
పొడిగించు.
అంగన్వాడీ సెంటర్ నడపాలి ఖచ్చితంగా. నడిపిన తర్వాత ఇక అదనపు డ్యూటీలు ఆ ఊరికి ఆ గ్రామానికి ఏ అధికారి వచ్చినా సరే, ఏ రంగానికి సంబంధించిన అధికారి, ఏ శాఖకు సంబంధించిన అధికారి వచ్చినా సరే అంగన్వాడీ టీచరు ఆయన ముందు హాజరు కావాలి, ఆయనకు జవాబు చెప్పాలి. మిగతా సర్పంచ్ లేకపోతే ఇంకొకరు కాదు, అంగన్వాడీ టీచరే రిపోర్ట్ అంతా ఇవ్వాలన్నమాట.
అంటే ప్రభుత్వాలే శ్రమ దోపిడీ చేస్తున్నాయి.
శ్రమ ఎప్పుడు చేస్తా ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే అధిక భారం పడతా ఉంది. ఒక్కోసారి వాళ్ళకి ఏమవుతుందంటే టెన్షన్ వల్ల ఏమవుతుందంటే కొంతమంది జబ్బుల పాలైనటువంటి మా దగ్గర మా దీంట్లో పనిచేసే ఆర్గనైజేషన్ లో పనిచేసే వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ఏంటంటే అబ్బా ఈ ఉద్యోగాలు ఎందుకండి మానేస్తే బాగుండు అనుకునేటువంటి ఒక దశకు వచ్చేసారనమాట.